అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అగ్ని పురాణ కథల్లో ఈ రోజున భారత కథ నుండి విందాం. శ్రీకృష్ణ పరమాత్మ లక్షణమైన భారత కథను అగ్నిదేవుడికి ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. విష్ణువు యొక్క నాభి కమలము నుండి బ్రహ్మదేవుడు పుట్టాడు. అతనికి అత్రి, అత్రికి చంద్రుడు, చంద్రునికి బుధుడు, బుధుడికి ఐలుడు, అతనికి పూరూరవుడు, అతనికి ఆయువు, అతనికి నహుషుడు, నహుషునికి యయాతి, యయాతికి పూరూరవుడు పుట్టారు. అతని వంశంలో భరతుడు, కురువు పుట్టారు. కురువు వంశంలో శంతనుడు జన్మించాడు. శంతనుడికి భీష్ముడు పుట్టాడు. భీష్ముని తమ్ములు చిత్రాంగద, విచిత్రులు, విచిత్రవీర్యులును. శంతనుడు మరణించాక భీష్ముడు బ్రహ్మచారిగా ఉండిపోయి తమ్ముల రాజ్యాన్ని పరిపాలించాడు. చిత్రాంగదుని చిత్రాంగదుడు అనే గంధర్వుడు సంహరించాడు. భీష్ముడు కాశీరాజును జయించి అంబికను, అంబాలికలను తీసుకుని వచ్చి విచిత్రవీర్యునికి ఇచ్చి వివాహం చేశాడు. విచిత్రవీర్యుడు స్వర్గస్థుడయ్యాడు. వ్యాసుని ప్రభావంతో అంబికయందు ధృతరాష్ట్రుడు, అంబాలికయందు పాండురాజు జన్మించారు. ధృతరాష్ట్రుని వల్ల గాంధారి, గాంధారి యందు దుర్యోధనుడు మొదలగు నూరుగురు కుమారులు కూడా జన్మించారు. పాండురాజు భార్య అయిన కుంతియందు యమధర్మరాజు ప్రభావం వల్ల యుధిష్ఠిరుడు, వాయుదేవుని వల్ల భీముడు, దేవేంద్రుని వల్ల అర్జునుడు జన్మించారు. అశ్వినీ దేవతల ప్రభావం వల్ల మాద్రియందు నకుల సహదేవులు జన్మించారు. శతశృంగాశ్రమములో పాండురాజు శాపాన్ని పొంది మాద్రి సంగమం చేయటం వల్ల మరణించాడు. మాద్రి సహగమనం చేసి మరణించింది. కుంతికి కన్యగా ఉన్నప్పుడు జన్మించిన కర్ణుడు దుర్యోధనుణ్ణి ఆశ్రయించాడు. దైవవంశం చేత కురు పాండవుల మధ్య వైరం అనేది ఏర్పడింది. పాండవులను లక్క ఇంట్లో పెట్టి కాల్చివేయాలని దుర్యోధనుడు ప్రయత్నించాడు. కానీ పాండవులు తల్లితో సహా తప్పించుకుని ఏకచక్రమనే నగరానికి చేరారు. అక్కడ ఒక బ్రాహ్మణుని ఇంట్లో నివసించారు. బక అనే రాక్షసుణ్ణి సంహరించారు. పాండవులు ద్రౌపది స్వయంవరంలో పాల్గొనడానికి పాంచాల నగరంలో ప్రవేశించారు. పాండవులు ద్రౌపదిని భార్యగా స్వీకరించారు. దుర్యోధనుచే గుర్తింపబడి పాండవులు అర్ధరాజ్యాన్ని పొందారు.
అర్జునుడు అగ్నిదేవుని నుండి గాండీవమును, ధనుస్సును, రథాన్ని, అక్షయమయమైన బాణాలని, అమ్ముల పొదని పొందాడు. ద్రోణుని వల్ల దివ్యాస్త్రాలను సంపాదించాడు. శ్రీకృష్ణుని రథసారథిగా పొందాడు. అర్జునుడు తన బాణప్రయోగ నైపుణ్యముతో ఇంద్రుడు కురిపిస్తున్న వర్షాన్ని ఆపుచేసి అగ్నిని ఆనందింపచేశాడు. పాండవులు నాలుగు దిక్కులు జయించి సుస్థిరమైన రాజ్యాన్ని స్థాపించారు. రాజసూయ యాగాన్ని చేశారు. పాండవుల అభివృద్ధిని దుర్యోధనుడు సహించలేకపోయాడు. సోదరుడైన దుశ్శాసనుడు, కర్ణుడు, శకునులను ప్రోత్సాహంతో ధర్మరాజు గారికి ద్యూత్యానికి పిలిపించి వారి రాజ్యాన్ని అపహరించాడు. జూదంలో ఓడిపోయిన ధర్మరాజు సోదరులతోనూ అలాగే ద్రౌపదితోనూ దౌమ్యునితోనూ అరణ్యానికి వెళ్ళి 12 సంవత్సరాలు గడిపాడు. అరణ్యవాస సమయంలో ప్రతిరోజు 8,000 మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసేవారు. తర్వాత వారందరూ విరాటుని కొలువు చేరారు. యుధిష్ఠిరుడు కంకుడను బ్రాహ్మణుగాను, భీముడు వంటవాడిగాను, అర్జునుడు బృహన్నలగాను మారి ఇతరులకు తెలియకుండా జీవిస్తున్నారు. నకుల సహదేవులు వేరు పేర్లతో ఉన్నారు. ద్రౌపదిని అపహరించాలని ప్రయత్నించిన కీచకుని భీముడు రాత్రివేళ సంహరించాడు. గోగ్రహణం చేయటానికి వచ్చిన కౌరవులను అర్జునుడు జయించాడు. అప్పుడు కౌరవులు పాండవులను గుర్తించారు. కృష్ణుని సోదరి అయిన సుభద్రకు అర్జునుని వల్ల అభిమన్యుడు అనే కుమారుడు జన్మించాడు. విరాటుడు తన కుమార్తె అయిన ఉత్తరను అభిమన్యునికి ఇచ్చి వివాహం చేశాడు. ధర్మరాజు యుద్ధానికి 7 ఔక్షేణుల సైన్యాల్ని ఏర్పాటు చేసుకున్నాడు. యుధిష్ఠిరునకు సగం రాజ్యము ఇమ్ము, లేదా 5 గ్రామాలు ఇచ్చినా చాలు, అలా కాని పక్షంలో యుద్ధం చేయి అని శ్రీకృష్ణుడు చెప్పాడు. సూదిమన మోపినంత భూమి కూడా ఇవ్వను, యుద్ధమునకు సిద్ధంగా ఉన్నాను అని దుర్యోధనుడు పలకగానే శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని చూపించి విదురాదులచే పూజింపబడి యుధిష్ఠిరుని దగ్గరకు వెళ్ళాడు. ఆ సుయోధనునితో యుద్ధం చేయక తప్పదని శ్రీకృష్ణుడు పాండవులకు హితబోధను చేశాడు. యుధిష్ఠిరుని సేన, దుర్యోధనుని సేన యుద్ధరంగానికి చేరుకున్నారు. భీష్మ ద్రోణాదులను చూసి అర్జునుడు యుద్ధం చేయలేనని గ్రహించి శ్రీకృష్ణుడు భీష్మ ద్రోణాదులను గూర్చి నీవు విచారించవలసిన అవసరం లేదు. శరీరం నశిస్తుంది కానీ ఆత్మ నశించదు. ఈ జీవాత్మ పరమాత్మయే, నేనే పరబ్రహ్మమని తెలుసుకో అని బోధించాడు. నీ ప్రయత్నం సిద్ధించినా సిద్ధింపకున్నా యోగివై రాజధర్మాన్ని పాలించు అని శ్రీకృష్ణుడు అర్జునునికి బోధించగానే అర్జునుడు రథాన్నెక్కి యుద్ధరంగానికి చేరుకున్నాడు. దుర్యోధనుని సైన్యానికి భీష్ముడు సేనాపతిగా ఉన్నాడు. పాండవుల సైన్యానికి దృష్టద్యుమ్నుడు సేనాపతిగా ఉన్నాడు. కురు పాండవుల యుద్ధాన్ని దేవతలు ఆకాశం నుండి వీక్షిస్తూ ఆనందిస్తున్నారు. భీష్ముడు పాండవ సైన్యాన్ని నాశనం చేస్తున్నాడు. అర్జునుడు భీష్మునిపై బాణాల వర్షాలను కురిపిస్తున్నాడు. ద్రుపదుని ప్రోత్సాహంతో శిఖండి కూడా బాణాలను ప్రయోగించడం ప్రారంభించాడు. స్వేచ్ఛామరణం గల భీష్ముడు తనతో యుద్ధం ఎలా చేయాలో చెప్పి వసువుల చేత ప్రేరితుడై వసులోకానికి తిరిగి వెళ్ళదలిచి శరశయ్యపై పరుండబడి విష్ణువుని ధ్యానిస్తూ ఉత్తరాయణ కాలానికై ఎదురుచూస్తున్నాడు. కౌరవుల పక్షాన ద్రోణుడు సేనాధిపత్యం వహించాడు. పాండవుల పక్షం దృష్టద్యుమ్నుడు సేనాధిపతిగా ఉన్నాడు. వారిరువురికి యుద్ధం జరుగుతుంది. ద్రోణుని చేతిలో విరాట ద్రుపదులు మరణించారు. దృష్టద్యుమ్నుని చేతిలో పాండవ సైన్యం నశించింది. అశ్వత్థామ మరణించెను అను మాటలు విని ద్రోణుడు ఆయుధాలు విడిచిపెట్టాడు. దృష్టద్యుమ్నుని చేతిలో ద్రోణుడు మరణించాడు. తర్వాత కర్ణుడు సేనాపతి అయ్యాడు. పాండవుల పక్షములో అర్జునుడు సేనాపతిగా ఉన్నాడు. వారిరువురి మధ్య యుద్ధం దేవాసుర యుద్ధములాగా సాగుతుంది. రెండవ రోజున అర్జునుడు కర్ణుణ్ణి సంహరించాడు. తర్వాత శల్యుడు సేనాధిపతి అయ్యి ఒక పూట సైన్యాధిపత్యం వహించాడు. యుధిష్ఠిరుడు శల్యుని సంహరించాడు. తరువాత సుయోధనుడు భీమునితో యుద్ధానికి దిగాడు. భీముడు సుయోధనుని అతని సోదరులను 18వ రోజున సంహరించాడు. అశ్వత్థామ రాత్రి నిద్రలో ఉన్న సైన్యాన్ని, ద్రౌపదీపుత్రులను, ధృష్టద్యుమ్నుని సంహరించాడు. పుత్రుల కొరకై విలపిస్తున్న ద్రౌపదిని అర్జునుడు ఓదార్చి అశ్వత్థామ శిరోమణిని ఐషికాస్త్రంతో గ్రహించాడు. అశ్వత్థామ అస్త్రంతో దహింపబడుతున్న ఉత్తర గర్భాన్ని శ్రీకృష్ణుడు రక్షించాడు. ఆ గర్భస్థ పిండం తరువాత పరీక్షిత్ మహారాజుగా జన్మించాడు.
మహాభారత యుద్ధంలో కృతవర్మ, కృపాచార్యుడు, అశ్వత్థామ కౌరవపక్షంలో బ్రతికి బయటపడ్డారు. పాండవపక్షంలో పాండవులు, సత్యాకి, శ్రీకృష్ణుడు ఈ ఏడుగురు జీవించి ఉన్నారు. యుధిష్ఠిరుడు విచారిస్తున్న స్త్రీలందరినీ ఓదార్చి భీమాదులకు ప్రేత సంస్కారాలు చెప్పాడు. భీష్ముని దగ్గర ధర్మరాజు సమస్త రాజధర్మాలు నేర్చుకున్నాడు. ధర్మరాజు అశ్వమేధయాగం చేసి బ్రాహ్మణులందరికీ దాన ధర్మాలు చేశాడు. ముసలం పుట్టి యాదవులందరూ నశించారని తెలుసుకుని ధర్మరాజు పరీక్షితుని రాజ్యాభిషిక్తుని చేసి సోదర సహితుడై స్వర్గానికి వెళ్ళాడు. యుధిష్ఠిరుడు రాజ్యం చేస్తూ ఉండగానే ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి అరణ్యానికి వెళ్ళి ఆశ్రమాల్లో తిరుగుతూ కాలం గడుపుకుంటున్నారు. విదురుడు దావాగ్నిలో పడి మరణించాడు. శ్రీకృష్ణుడు వజ్రుని రాజ్యాభిషిక్తుని చేసి దేవతల ఆదేశముతో ప్రభాస క్షేత్రంలో దేహాన్ని విడిచిపెట్టి స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. ద్వారక సముద్రంలో మునిగిపోయింది. అర్జునుడు యాదవులను ప్రేత సంస్కారం నిర్వహించాడు. యాదవులకు అష్టావక్రుని శాపం వల్ల యాదవులు శ్రీకృష్ణుని భార్యలను తీసుకుని పోయారు. అర్జునుడు బాధపడుతూ ఉంటే వ్యాసుడు వచ్చి ఓదార్చాడు. శ్రీకృష్ణుని మరణముతో తన బలం కూడా పోయిందని గ్రహించి అర్జునుడు యుధిష్ఠిరుని దగ్గరకు చేరాడు. శ్రీకృష్ణుని మరణంతో అర్జునుని ఆయుధాలు, గుర్రాలు, రథాలు శక్తిహీనమయ్యాయి. ధర్మరాజు ఈ వార్తను విని ఈ సంసారం అనిత్యమని గ్రహించి ద్రౌపదిని తీసుకుని విష్ణుని అష్టోత్తర శతనామాలు జపిస్తూ మహాప్రస్థానం చేశాడు. మహాప్రస్థాన సమయంలో ద్రౌపది, సహదేవుడు, నకులుడు, అర్జునుడు, భీముడు పడిపోయారు. ధర్మరాజు విచారగ్రస్తుడై ఉండగా ఇంద్రుడు రథాన్ని తీసుకుని వచ్చి స్వర్గాన్ని తీసుకుని వెళ్ళాడు. అక్కడ దుర్యోధనాదులను వాసుదేవుణ్ణి చూసి ఆనందించాడు. ఇప్పుడు బుద్ధావతారం యొక్క చరిత్రను విందాం. పూర్వం దేవాసుర యుద్ధం జరిగింది. ఆ యుద్ధములో పరాజితులైన దేవతలు రక్షించమని పరమేశ్వరుణ్ణి శరణు వేడుకున్నారు. మాయోమోహస్వరూపుడైన పరమేశ్వరుడు శుద్ధోదనుని కుమారుడిగా జన్మించి దైత్యులకు మోహం కలిగించాడు. దాంతో రాక్షసులు వేదధర్మాన్ని విడిచిపెట్టారు. ఆ రాక్షసులందరూ బౌద్ధులయ్యారు. ఆ పరమేశ్వరుడు బుద్ధుడై మిగిలిన వారిని భక్తులుగా చేశాడు. దైత్యులు వేదధర్మాన్ని విడిచిపెట్టి పాషాండులుగా తయారయ్యారు. బౌద్ధులు నరకానికి పోయే పనులు చేస్తూ ఉంటారు. అధముల దగ్గర నుండి దానాన్ని గ్రహిస్తూ ఉంటారు. శీలరహితులై దొంగలుగా మారుతూ ఉంటారు.
వాజసనేయ వేదాన్ని ప్రమాణంగా స్వీకరిస్తారు. మ్లేచ్చులు రాజులయ్యి మనుష్యులను పీడించుకు తింటూ ఉంటారు. ఆ సమయంలో కల్కి ఆయుధాలు ధరించి యజ్ఞావల్క్యుడు పురోహితుడిగా ఉండి మ్లేచ్చులను సంహరిస్తాడు. నాలుగు వర్ణాలు కట్టుబాటు కలిగి ఉండునట్లుగా చేస్తాడు. నాలుగు ఆశ్రమాల్లో ధర్మం పాటించినట్లుగా చేయును. ఈ విధంగా విష్ణువు అన్ని కల్పాల్లోనూ అన్ని మన్వంతరాల్లోనూ అనేక అవతారాలు ధరించాడు. రాబోయే కాలంలో అనేక అవతారాలు ధరించగలడు. దశావతారం యొక్క కథని చదివిన వారికి, విన్నవారికి పాపాలు నశించి స్వర్గానికి చేరుకుంటారు. ఇప్పుడు దేవాలయ నిర్మాణం యొక్క ఫలితమును విందాం. అగ్నిదేవుడు దేవాలయాలు నిర్మించడం వల్ల కలిగే ఫలితాన్ని ఈ విధంగా చెబుతున్నాడు. దేవాలయాలు, తటాకాలు అంటే చెరువులను నిర్మించాలనే శుభ సంకల్పం కలిగినట్లయిన వేల కొలది జన్మల పాపఫలం నశిస్తుంది. దేవాలయములు కట్టడానికి అనుమతించిన విష్ణులోకాన్ని పొందుతాడు. విష్ణువుకు ఆలయం కట్టినట్లయిన భూత భవిష్యత్ తరాల వారు కూడా విష్ణులోకాన్ని చేరుకుంటారు. శ్రీకృష్ణ మందిరం నిర్మించిన వారి తల్లిదండ్రులు నరకలోకం నుండి విముక్తిని పొంది విష్ణులోకానికి చేరుకుంటారు. దివ్య వస్త్రాభరణాలు ధరించి విష్ణులోకంలో సంచరిస్తూ ఉంటారు. దేవాలయ నిర్మాణం చేయటం వల్ల బ్రహ్మహత్యా దోషం పోతుంది. దేవాలయ నిర్మాణం వల్ల యజ్ఞం చేసిన ఫలితం కలుగుతుంది. సమస్త తీర్థాల్లోనూ స్నానం చేసిన ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా యుద్ధభూమిలో ప్రాణత్యాగం చేసిన వీరునికి ఏ ఫలితం కలుగుతుందో దేవాలయ నిర్మాణం చేసిన వారికి అటువంటి ఫలితం కలుగుతుంది. చివరికి మట్టితో దేవాలయ నిర్మాణం చేసిన స్వర్గం కానీ దివ్యలోకాలు కానీ లభిస్తాయి. ఏకాయతన దేవాలయం నిర్మించిన స్వర్గప్రాప్తి కలుగుతుంది. త్రాయాతన దేవాలయం నిర్మించిన వారికి శాశ్వత బ్రహ్మలోక సిద్ధి కలుగుతుంది. పంచాయతన దేవాలయం నిర్మించిన వాడు శివలోకానికి చేరుకుంటాడు. అష్టాయతన మందిరాన్ని నిర్మించిన వాడు శ్రీహరి సాన్నిధ్యంలో ఉంటాడు. షోడశాయతన దేవాలయం నిర్మించిన వాడు భోగము మోక్షాన్ని అనుభవిస్తాడు. శ్రీహరి దేవాలయంలో కనిష్టము, మధ్యమం, శ్రేష్టమని మూడు రకాలున్నాయి. వీటి నిర్మాణం వల్ల క్రమంగా స్వర్గలోక, విష్ణులోక, మోక్షము కలుగుతాయి. ధనవంతుడు దేవాలయాన్ని నిర్మించిన, బీదవాడు చిన్న దేవాలయాన్ని నిర్మించిన ఒకటే ఫలితాన్ని పొందుతారు. తన సంపాదనలో ఎంత చిన్న దేవాలయం నిర్మించిన భక్తుడు అధిక ఫలాన్ని పొందుతాడు.
1 లక్ష కానీ, 1000 కానీ, 100 కానీ వెచ్చించి దేవాలయాన్ని నిర్మించినచో విష్ణులోకానికి చేరుకుంటాడు. బాల్యక్రీడల్లో దేవాలయాన్ని నిర్మించిన విష్ణులోకానికి చేరుకుంటాడు. తీర్థ ప్రదేశాల్లోనూ, పవిత్రమైన ప్రదేశాల్లోనూ, సిద్ధక్షేత్రాల్లోనూ, ఆశ్రమాల్లోనూ విష్ణాలయం నిర్మించిన వారికి ఇతర ప్రదేశాల్లో దేవాలయాలు నిర్మించిన వారి కంటే ఎక్కువ ఫలితం కలుగుతుంది. విష్ణాలయానికి వెళ్ళి వెళ్ళవేసిన వారు, దాన్ని అలంకరించిన వారు విష్ణులోకాన్ని పొందుతారు. జీర్ణ దేవాలయాన్ని ఉద్ధరించిన వారికి కొత్త దేవాలయం నిర్మించిన వారి కంటే ఎక్కువ ఫలితం కలుగుతుంది. కూలిపోయిన విష్ణాలయాన్ని తిరిగి నిర్మించిన వాడు సాక్షాత్తు భగవంతుడే అవుతాడు. ఆ ఆలయంలో ఇటుకలు ఎంతకాలం ఉంటాయో దేవాలయం పునర్నిర్మాణం చేసినవాడు అంతకాలం విష్ణులోకంలో ఉంటాడు. ఇహలోకంలోనూ పరలోకంలోనూ అతడే పూజనీయుడు, అతడే పుణ్యాత్ముడు. శ్రీకృష్ణుని యొక్క ఆలయమును నిర్మించినవాడు తన వంశాన్ని రక్షించినవాడు అవుతాడు. విష్ణు, శివ, సూర్య దేవాలయాలు నిర్మించిన వారు కీర్తిని పొందుతారు. బుద్ధిమంతుడు తన ధనాన్ని దేవాలయం కట్టడానికి ఉపయోగించాలి. దేవాలయం నిర్మించి దేవతా ప్రతిష్ఠ చేసినవాడు లోకంలోని ప్రాణుల అన్నింటికీ భవనాలు నిర్మించినవాడు అవుతాడు. విష్ణువునకు ఆలయం నిర్మించినవాడు తిరిగి ఈ సంసారంలో జన్మించడు. శివ, బ్రహ్మ, సూర్య, గణేశాది దేవాలయాలు నిర్మించిన వారికి విష్ణాలయం నిర్మించిన వారికి కలిగే ఫలితమే కలుగుతుంది. దేవతా ప్రతిమ నిర్మించిన వారికి దేవాలయం నిర్మించిన వారి కంటే ఎక్కువ ఫలితం కలుగుతుంది. దేవతా ప్రతిమ స్థాపన రూపమైన ఫలితం యజ్ఞం వల్ల కలిగే ఫలితంతో సమానంగా ఉంటుంది. మట్టితో చేసిన ప్రతిమ కంటే కర్రతో చేసిన ప్రతిమ గొప్పది. దానికంటే ఇటుకలతో నిర్మించినది గొప్పది. దానికంటే రాయితో నిర్మించినది ఇంకా ఉత్తమం. దానికంటే బంగారంతో తయారు చేసినది చాలా శ్రేష్టమైనది. దేవాలయ నిర్మాణము ప్రారంభం కాగానే 7 జన్మల పాపం పోతుంది. దేవాలయం నిర్మించిన వాడు స్వర్గలోకానికి చేరుకుంటారు. అతడు తన వంశంలోని వారు కూడా 100 తలాల వారికి విష్ణులోకానికి పంపుతాడు. యమధర్మరాజు దేవాలయాలు నిర్మించిన వారిని గూర్చి తన భటులకి ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. దేవాలయాన్ని నిర్మించిన వారిని, పూజలు చేసిన వారిని మీరు నరకానికి తీసుకురాకండి. విష్ణువును శరణు వేడిన వారిని మీరు విడిచిపెట్టండి. భగవంతునిపై మనసు పెట్టి భగవంతుని శరణు వేడిన వారిని, మహాత్ములను, విష్ణు భక్తులను మీరు విడిచిపెట్టండి. అన్ని సమయాల్లోనూ విష్ణువును స్మరించే వారి దగ్గరకు మీరు వెళ్ళవద్దు. నిత్య నైమిత్తికమైన కర్మల ద్వారా భగవంతుని సేవించే వారిని మీరు కన్నెత్తైనా చూడవద్దు.
పుష్పములు, ధూపము, వస్త్రాదులచే భగవంతుని పూజించే వారి దగ్గరకు వెళ్ళవద్దు. దేవాలయములు అలికి ముగ్గులు పెట్టేవారిని వారి వంశీయులను ఏమీ చేయవద్దు. విష్ణాలయము నిర్మించిన వారి వంశంలో 100 తరముల వరకు ఎవరిని ఏమీ చేయవద్దని యముడు తన భటులకు ఆదేశించాడు. హయగ్రీవుడు విష్ణాది దేవతా విగ్రహముల ప్రతిష్టను గూర్చి ఈ విధంగా తెలియచేశాడు. మనకు 25 తంత్రములు ఉన్నాయి. ఆ తంత్రముల ప్రకారము మధ్య దేశాల్లో పుట్టిన బ్రాహ్మణుడు దేవతా విగ్రహాల్ని ప్రతిష్ఠించాలి. కచ్చ దేశం, కావేరీ తీరం, కొంకణ దేశం, కామరూప, కళింగ, కాంచి, కాశ్మీర దేశాల్లో పుట్టిన బ్రాహ్మణుడు దేవతా ప్రతిష్ఠ చెయ్యకూడదు. దేవతా విగ్రహాల్ని నగరాభిముఖంగా ప్రతిష్ఠించాలి. దేవతల పృష్ఠభాగం నగరం వైపు ఉండకూడదు. దేవాలయాన్ని కురుక్షేత్ర, గయా మొదలైన తీర్థ ప్రదేశాల్లో కానీ నదీ సమీపంలో కానీ నిర్మింపచేయాలి. బ్రహ్మ ఆలయాన్ని నగర మధ్యలోను, ఇంద్రాలయాన్ని నగరానికి తూర్పు దిక్కులోను నిర్మించడం ఉత్తమమైనది. అగ్నిదేవుడికి మాతృకలకు ఆగ్నేయ దిక్కులోను, భూతగణాలకి యమధర్మరాజుకి దక్షిణంలోను, చండికా పితృగణాలకి దైత్యులకి నైరుతి దిక్కులోను, వరుణుకి పశ్చిమ దిక్కులోను, వాయువుకి నాగులకి వాయవ్య దిక్కులోను, యక్షులకు కుబేరులకు ఉత్తర దిక్కులోను, చండీ మహేశ్వరులకు ఈశాన్య దిక్కులోను ఆలయాలను నిర్మించాలి. విష్ణాలయాల్ని అన్ని దిక్కుల్లోనూ నిర్మించవచ్చును. పూర్వం నుంచి ఉన్న దేవాలయాన్ని తగ్గించి నిర్మించకూడదు. ఏదైనా ఒక దేవాలయ ప్రదేశంలో మరో దేవాలయాన్ని నిర్మించవలసి వస్తే మొదటి దేవాలయానికి రెట్టింపు ప్రదేశాన్ని విడిచిపెట్టి అప్పుడు నూతన దేవాలయాన్ని నిర్మించాలి. రెండు దేవాలయాలకి పీడ కలగకుండా చూడాలి. భూమిని జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత మాత్రమే దేవాలయం నిర్మించడానికి భూమిని తీసుకోవాలి. తర్వాత సరిహద్దు వరకు మినుములు, పెసలు, పేలాలు, పెరుగు, పేలాల పిండి చల్లి భూతబలి ఇవ్వాలి. అష్టాక్షరి మంత్రాన్ని చదువుతూ ఈ ప్రదేశంలో నివసించే భూతాలు ఈ భూమి మీద శివాలయ విష్ణాలయాన్ని నిర్మిస్తున్నాయి కనుక విడిచిపెట్టి వెళ్ళండి అని ప్రార్థన చేయాలి. విన్నారు కదండి. రేపటి భాగంలో జ్యోతిష శాస్త్రం గురించి అగ్నిదేవుడు సారాంశం యొక్క సిద్ధాంతము జ్యోతిష శాస్త్రంలోని సారమును మునులకు ఏ విధంగా ఉపదేశిస్తున్నాడో విందాం.
అగ్ని పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథలను వినడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.